కూడా మంచే జరుగుతుందేమో అనేది వీళ్ళు ఒకసారి ప్రజల్లోకి వెళ్ళడానికి ఇదంతా. కానీ అంతే నష్టం కూడా ఏమన్నా ఉంటుందా?
బేసిక్గా తెలుగుదేశం పార్టీ కోరిక మేరకు అది ఫోర్త్ ఫేజ్కి వెళ్ళింది అనేటువంటిది ఢిల్లీ సర్కిల్స్లో వినబడుతుంది.
అవునా?
బీజేపీతో పొత్తు మూలంగా వచ్చిన అడ్వాంటేజ్ అది అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఈ పొత్తుల మూలంగా జనసేన ఇంకా సీట్లు అనౌన్స్ చేయలేకపోయింది.
అవును.
తెలుగుదేశం సెట్లో చాలా ఇబ్బందులు ఫేస్ చేశారు.
అవును.
అది సెట్ రైట్ కావాలి అంటే టైం వెంటనే అయితే గనక ఆవేశంలో నెగిటివ్ పడిపోతుంది ఓటు.
హ్మ్. హ్మ్.
కొంచెం ఆలస్యం అయితే ఈలోపు వీళ్ళు మాట్లాడే మాటలు వీటి వల్ల కొంత సర్దుకుంటారు, బుజ్జగించి.
వాళ్ళని కూడా బుజ్జగించే అవకాశం టైం ఉంటది. హ్మ్.
అంటే వాళ్ళు కూడా ఇక ఏ మన మనోడి కంటే ఏం చేస్తాను, మనోడు ఏదో తప్పు చేశాడు కానీ తప్పదు, మనోడు గెలిపించుకోవాలి కదా మనం అనేటువంటి ఫీలింగ్తో వెళ్తారు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఆ రూట్లో మూమెంట్ అన్నటువంటిది ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు గారి ప్రయత్నం.
హ్మ్.
బీజేపీతో పొత్తు పెట్టుకుంది కాబట్టి ఈసీ మీద బీజేపీ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కాబట్టి వాస్తవంగా రెండవ ఫేజ్లో అడిగారు ఆయన, కానీ వాళ్ళేమో నాలుగో ఫేజ్కి పెట్టారు ఈసీ వాళ్ళు అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎంతవరకు వాస్తవం మనకి తెలియదు, ప్రస్తుతం ఢిల్లీలో వినబడుతున్న మాట అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలుగో ఫేజ్ అనేటప్పుడు కొంత నష్టం అవుతుంది.
హ్మ్.
ఒక రకమైన ప్రయోజనం ఏంటంటే ఈలోపు ఈ బీజేపీది లిస్ట్ అనౌన్స్ చేయాలి, తెలుగుదేశం లిస్ట్ అనౌన్స్ చేయాలి, ఈ పొత్తుల మూలంగా వచ్చినటువంటి అసంతృప్తులు ఇవి చల్లార్చుకుంటున్నారు.
హ్మ్.
ఇంకోటి సోషల్ మీడియాలో ఆవేశంతో రెచ్చిపోయేటువంటి వాళ్ళు కూడా నిదానంగా మారుతున్నారు.
అవును. హ్మ్.
ఎన్డీఏ రావాలని కోరుకుంటున్నాం కాబట్టి ఇక్కడ కూడా తెలుగుదేశం గెలవాలని కోరుకోవాలి, jagan ద్వేషిద్దాం మనం, తద్వారా బాబుని గెలిపించిన నష్టమేం లేదు, మనోళ్ళు చూసుకుంటారులే పైన అనేటువంటిది బీజేపీ కేడర్లో కన్విన్స్ చేసే ప్రయత్నం జరుగుతోంది వాళ్ళ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ద్వారా.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే ఇటు పక్కన జనసేనలో కూడా పవన్ కళ్యాణ్ ఏదో వ్యూహంతోనే ఉన్నాళ్లే, ఆయన సీఎం అనేది లేకపోయినా ఇప్పుడు చేసేస్తే రేపు పొద్దున ఇప్పుడు గెలిచేసేసి ఇరవై నాలుగు సీట్లు ఇరవై ఒకటి తీసుకున్నారు, ఇరవై ఒకటి గెలిచేసేసారంటే కనుక అప్పుడు నెక్స్ట్ ట్రిప్కి వచ్చేటప్పటికి ముఖ్యమంత్రి అని ఆయన బేరం చేయగలుగుతాడు కాబట్టి మనం ఇరవై ఒకటి గెలిపించాలంటూ వాళ్ళ చేతన, అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళే వాళ్ళ సోషల్ మీడియాలో కూడా పనిచేసి పెడతారు జనసేనకు కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఆ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
ఇది మొదట్లోనే ఉంది కాబట్టి ఇంకా ఈ మిగతా లిస్టులు కూడా అనౌన్స్ చేసేటప్పటికి ఈ వారం పది రోజులు పడుతుంది ఈ అనౌన్స్ అంటే సెట్ కావడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అప్పటి నుంచి ఈ సర్దుకుంటూ ప్రారంభమవుతుంది.
హ్మ్.
సర్దుకుంటే గనక ఇక ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అన్నటువంటిది ఒక ప్రయత్నం.
హ్మ్.